నమస్తే అండి, నేను padmaja khandavalli. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో బీరకాయ తొక్కలతోటి కూర చేసి చూపిందాం అనుకుంటున్నానండి. మనం బీరకాయ కూర వండుకునేటప్పుడు పైన తొక్కలు తీసి బయట వేస్తుంటాం కదా, వాటితో మనం ఇలాగా కూర చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం తీసేసిన బీరకాయ తొక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసి, మిక్సీ మనం కొబ్బరి కూర చేసినప్పుడు వెనక్కి పల్స్ చేస్తాం కదండి, ఆ టైప్లో వెనక్కి తిప్పుతూ ఉంటే మనకి ఇలా పొట్టు రెడీ అవుతుందనమాట. ఇప్పుడు నేను తయారైన పొట్టుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఈ కూరని నేను పెసర వడియాల కాంబినేషన్ తోటి తయారు చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే మినప వడియాలు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు, బూడిద గుమ్మడికాయ వడియాలు వేసుకోవచ్చు. ఇవేమీ లేకపోయినా ప్లెయిన్ కూర కూడా వండుకోవచ్చు అనమాట. ఎండుమిర్చి, చింతపండు, వడియాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసి ముందుగా వడియాలు వేయించుకుందామండి. నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే వడియాలు వేస్తాం కదా. అలాగని డీప్ ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఇలా ఒక ఐదు నిమిషాలు వేస్తే వడియాలు బాగా వేగిపోతాయి. ఇవి పొట్టు పెసరపప్పుతో పెట్టిన వడియాలన్నమాట, అందుకని ఇలా డార్క్ కలర్లో ఉన్నాయి. వేగిన వడియాలు తీసి పక్కన పెట్టిన తర్వాత అదే మూకుడులో ఒకటి రెండు స్పూన్ల ఆయిల్ వేసి మనం ఈ కూర కోసం పోపు రెడీ చేద్దామండి. పోపు కోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కూర మనకి రెడీ అవుతుంది. ఈ పోపులన్నీ వేగిన తర్వాత మనం ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఈ కూరలో కారం ఓన్లీ ఎండుమిర్చితోనే వస్తుంది కాబట్టి కొంచెం ఎండుమిర్చి ఎక్కువే వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బీరపొట్టుని ఒకసారి నీళ్ళలో వేసి బాగా కడిగి పిండేసి ఈ కూరలో వేసుకోవాలండి. ఈ కూర కోసం బీరపొట్టు మరీ ముద్ర బీరకాయల నుంచి తీసింది అయితే బాగోదండి. మీడియంగా ఉన్న బీరకాయలు అయితే చాలా బాగుంటుంది, లేత బీరకాయలు అయితే చాలా చక్కగా ఉంటుంది కూర. ఇప్పుడు ఈ కూర ఉడకడం కోసం మనం చింతపండు రసం యాడ్ చేయాలండి. నీళ్లు చల్లితే చప్పగా ఉంటుంది కూర, అందుకని చింతపండు రసం వేస్తే తగినంత మనం ఈ కూరని మగ్గబెట్టాలన్నమాట. నేను ఈ మాత్రం చింతపండు రసం వేసాను ఈ కూర కోసం. చింతపండు రసం వేసిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలండి. మనం ఈ బీరకాయ పొట్టుతోటి పచ్చడి చేసుకోవచ్చు, అలాగే పప్పు కూడా వండుతారు. మూడు కూడా చాలా బాగుంటాయి. పసుపు ఉప్పు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మనం మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలన్నమాట. సిమ్లో పెట్టి మగ్గబెట్టడం వల్ల కూరలు బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనిస్తే మనకి కూర రెడీ అయిపోతుందండి. బీరపొట్టు చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న వడియాలు ఉన్నాయి కదా, ఆ వడియాలు కూడా ఇందులో వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. వడియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గవలసిన అవసరం లేదు. అలా ఉంచితేనే క్రిస్పీగా తినేటప్పుడు బాగుంటాయి, కరకరలాడుతూను. ఒక పదిహేను నిమిషాల్లో మనకి beerapottu kura రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం వేస్ట్గా పారేసి బీరకాయ తొక్కలతోటి ఇలా టేస్టీగా కూర కూడా వండుకోవచ్చు అనమాట. ఇది ఎప్పుడో పెద్దవాళ్ళు పూర్వం నుంచి వండుకుంటున్న ఒక వెరైటీ అనమాట. తడి లేకుండా ఇలా పొడి పొడిగా అయిపోతే మనకి beerapottu kura రెడీ అయిపోయినట్టే అండి.
మనం బీరకాయ తొక్కల్ని మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు ఇలాగా కొంచెం పీచు పీచులా ఉంటుందన్నమాట. మనం అది సెపరేట్ చేసేసుకుంటే కూర తినేటప్పుడు ఇబ్బందిగా అనిపించదు. ఉన్నా సరే నష్టమేం ఉండదు. కాకపోతే ఒక్కొక్కళ్ళు తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందని ఫీల్ అవుతారని నేను ఇలాగ తీసి చూపిస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.